మానవత్వం మంట కలిసిపోయినవి. అభంశుభం తెలియని అప్పుడే పుట్టిన చిన్నారిని వదిలి వెళ్లిన సంఘటన సూరారం PS పరిధి విశ్వకర్మ కాలనీలో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఉదయం స్థానికులకు అప్పుడే పుట్టిన శిశువుని కవర్లో పెట్టి వెళ్లిన దృశ్యాన్ని గమనించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చిన్నారిని ప్లాస్టిక్ కవర్లో ఉంచి షాపు అరుగు ముందు ఉంచి వెళ్లినట్టు గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చి హాస్పిటల్కు తరలించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సూరారం పోలీసులు.
పిల్ల ఉండాలి, అందరూ చూస్తున్నారు కానీ ఎవరు తీయలేదు. నేనే తీసిన. బతికి ఉంది, గుడ్డగడ్డ అన్ని ఓకే ఉంది. పిల్లగాడు బాబే.
నువ్వు ఎన్ని గంటలకు చూసావు?
ఇప్పుడు నేను 5:20, 5 మబ్బు చూసిన. మబ్బులో.
రోజు విశ్వకర్మ కాలనీలో గుర్తు తెలియని చిన్న పాపను, అప్పుడే పుట్టినటువంటి పాపను ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఇక్కడ మన కాలనీ మెడికల్ షాప్ పక్క పొంటి అక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ మన రామచంద్ర అనే వ్యక్తి చూసి మన కాలనీ వాసులకు అందరికీ చెప్తే వాళ్ళందరూ వచ్చి ఇక్కడ చూసి ఆ పిల్లను హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. ఇక్కడ మన కాలనీలో ఉన్నటువంటి వ్యక్తులే వనజ అనే వాళ్ళు, వాళ్ళకు పిల్లలు లేరు కాబట్టి మేము తీసుకుంటామంటే వాళ్ళు తీసుకోవడం జరిగింది. వారు ఇప్పుడే హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. దానికి ఎవరో ఇట్లా పుట్టిన పాపను అలా ఇక్కడ పెట్టడం మంచిది కాదు. చాలా, ఎందుకంటే చిన్న పిల్ల, ఏమి తెలియని చిన్న పిల్ల కాబట్టి వాళ్ళ పాపం మంచిది కాదు కాబట్టి మన కాలనీ వాళ్ళు తీసుకొని వాళ్ళు మంచిగా చూసుకుంటారు కాబట్టి మా తరపున ఏదైనా ఉంటే మేము ఉంటామని చెప్పి కోరు.
पैदा करके ऐसा करते हैं लोग, जिंदगी को मर जाना ऐसा करने के बाद तो।